కాదు స్వామి, ఇప్పుడు అర్చకులకి ధూపదీప నైవేద్యాలకి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసేటువంటి దేవాలయాల్లో కూడా అర్చకులు ఇవాళ చాలా కష్టంగా ఉంది పరిస్థితి. అంటే అర్చక అంటే దేవాలయంలో అర్చకత్వం చేస్తానికి ఇంతకు మునుపులాగా ఆసక్తి చూపించడం లేదు. అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మా దేవాలయం ఉంది స్వామి, రంగయ్యప్పారావుపేట మా దేవాలయం అంటే మా గ్రామంలో ఉన్నటువంటి దేవాలయం.
ఆసక్తి అంటే
మేము అర్చకుడికి మంచి జీతభత్యం ఇవ్వడానికి సిద్ధం. కానీ అర్చకులు ఆసక్తి చూపించట్ల దేవాలయంలో చేయడానికి. ఏంటంటే మాకు శ్రీనివాసాచార్యులు గారు ఏదో ఒక మహాలక్ష్మి ఆ యాగం చేస్తున్నారు, ఆ 2 రోజులు అటు వెళ్తే మాకు సరిపోతుంది, లేకపోతే ఇంకొక స్వామి ఎవరో ఏదో యాగం చేస్తున్నారు, ఇంకొక ఆయన ఎవరో యజ్ఞం చేస్తున్నారు, లేకపోతే ప్రత్యక్ష వెళ్తే సరిపోతా అంటున్నారు. కానీ అసలుకి మనకు మూలమైన దేవాలయాలలో అర్చకత్వం చేయడానికి వాళ్ళ అర్చకులు ఆసక్తి చూపించడం లేదు. ఇది 100% నిజం. ఇప్పుడు మా మారుమూల దేవాలయంలో మేము గోత్రనామాలు చదివేందుకు సపరేట్ గా ఆ పేమెంట్ ఇస్తున్నాం, జీతమే ఇస్తున్నాం. తర్వాత మరి స్వామివారి నైవేద్యానికి కానీ మరి అర్చక స్వామి భుక్తికి కానీ సపరేట్ గా కొంత బియ్యాన్ని ఏర్పాటు చేయడం, అట్లాగే ధూపదీప నైవేద్యాలకు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా 6 నెలలకి సరిపడా మెటీరియల్ మా దేవాలయంలో స్టాక్ ఉంది. మా దేవాలయంతో పాటు చాలా దేవాలయాల్లో జీతం ఇవ్వడానికి కానీ నిర్వహణకు కానీ ఇబ్బందులు లేవు. కొన్ని దేవాలయాల్లో వాళ్ళ ప్లానింగ్ లేక వాళ్ళకి ఇబ్బందులు ఉండొచ్చు. వాళ్ళ ప్లానింగ్ లేకోకుండా అర్చక స్వామిది ఎట్లా చేయాలి, దేవుడికి ఎట్లా ఇది చేయాలి, మనకి కైంకర్యాలకి కావాల్సిన ధనాన్ని ఏర్పాటు చేయకపోవచ్చు. కానీ కొన్ని దేవాలయాల్లో వాళ్ళు ఆ ప్లానింగ్ ప్రకారం వాళ్ళు అర్చక స్వామి జీతం అవడానికి ఒక ఫండింగ్ అని, ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలు అని చేశారు. అట్లాగే మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా ఈ హిందూ దేవాలయాల మీద ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపిస్తా ఉన్నారు. చూపించి ఆయన గతంలో 5,000 ఉన్న ఇప్పుడు ధూపదీప నైవేద్యాలకి లేనటువంటి ఆలయాలకి 5,000 ఇచ్చేవాళ్ళు. ఇవాళ 10,000 నుంచి 15,000 వరకు పెంచారు. అంటే అర్చకులకి అవసరమైతే అక్కడి నుంచి ఒక 15,000 రూపాయలు వస్తారు. 15,000 వస్తున్నప్పుడు ఆలయ ట్రస్టీగా ఉన్నవాళ్ళు అవసరమైతే అర్చకులకి ఇంకొక 4-5 వేలు ఇవ్వడానికి కూడా సిద్ధం, అక్కడ సరిగ్గా స్వామివారి కైంకర్యం జరిగితే. కానీ ఇక్కడ పురోహితులే అర్చక స్వాములే దేవాలయంలో పనిచేయడానికి ఆసక్తి చూపించటం లేదనేది నా గత 6 నెలల అనుభవం స్వామి. దీని మీద మీరు ఏం చెప్తారు?
అయితే వాళ్ళకి ఆ యొక్క అభిలాష లేకపోవడానికి కారణం కూడా మీరే చెప్పారు. మీరు అడిగిన దాంట్లోనే సమాధానం కూడా ఉంది. 30 రోజులు చేస్తే మీరు ఇచ్చే 15,000 20,000 ఏదైతే పారితోషికం ఉందో అది ఒక రాత్రిపూట ఒక వివాహం చేస్తే, ఒక ఆడపిల్ల పెళ్ళో మగపిల్లవాడి పెళ్ళో చేస్తే ఒక 20,000 వస్తుంది. ఒక రాత్రి కష్టపడితే ఒక 20,000 వస్తుంది. ఆ తర్వాత సత్యనారాయణ వ్రతం చేస్తాడు వేరే వాళ్ళది, వాళ్ళు 1,500 2,000 ఇస్తారు. అంటే ఆలయానికన్నా కూడా పురోహితం మీద ఎక్కువగా శ్రద్ధ.
అభిలాష పెరిగింది బ్రాహ్మణులకి. దానివల్ల కొద్దిగా అర్చకులు ఇబ్బంది అయితే అయి ఉండొచ్చు. కానీ బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, కొద్దిగా నిరక్షరాస్యులైనటువంటి వాళ్ళు, ఇంకా ఏది మనకి బయటికి పోయి మనం ఏ కార్యక్రమాలు చేయలేము, మన వల్ల కాదు అనుకున్న వాళ్ళు మాత్రం 5,000కి, 6,000కి, 10,000కి ఒక 5-6 దేవాలయాలు, ధూపం దీపం నైవేద్యం పెట్టే దేవాలయాలు ఒక 5-6 ఒప్పుకొని చక్కగా వాటి మీద 5 6 30,000 లేకపోతే 5 5 25,000 అలాగా సేకరించుకొని చేస్తూ ఉన్నారు కొంతమంది.
స్వామి అలాగా స్వామి, ఇప్పుడు ఎలా జరుపుకుంటూ పోతే భవిష్యత్తులో రాబోయే ఎక్కువ కాలం కూడా అవసరం లేదు. 5-6 సంవత్సరాల కాలంలోనే దేవాలయాల మనుగడకే ముప్పు ఏర్పడే అవకాశం ఉంది. అంటే ఇక్కడ దేవాలయంలోకి నేను కోటా సురేష్ గారు వెళ్ళలేము, మేము వెళ్ళి స్వామివారికి దీపం నైవేద్యం పెట్టలేము. సురేష్ గారు లాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు దాతల్ని సమీకరించి ఒక దేవాలయాన్ని నిర్మించగలుగుతాము, అర్చక స్వామికి జీతం ఏర్పాటు చేయగలుగుతాం, ఆ నైవేద్యానికి ప్రసాదాలు ఏర్పాటు చేయడం కానీ మేము లోనకి వెళ్ళలేం కదా. కానీ ఈ ధర్మాన్ని నిర్వర్తించవలసినటువంటి అర్చకులు, నేను అనేది ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి ఈ దీంతో ఫైనాన్షియల్ గా ఎక్స్పెక్టేషన్, మోర్ ఎక్స్పెక్టేషన్స్ అండి. ఇవాళ మనకి మెయిన్ మన దేవాలయాలే కదా, దేవాలయాలు పరిరక్షించుకోకపోతే రేపు పొద్దున ఆ పెళ్ళైన తర్వాత ఏ దేవాలయాన్ని తీసుకెళ్తాడు ఆయన? కళ్యాణం 20,000 రూపాయలు తీసుకుని కళ్యాణం చేసిన తర్వాత మళ్ళీ దేవాలయానికి వెళ్లాల్సిందే కదా. అసలు ఆ దేవాలయమే లేకపోతే ఈ అర్చక స్వామి ఏం చేస్తాడు చెప్పండి?
ఏం చేస్తాం?
ఆ దేవాలయానికి వెళ్లాల్సిందే కదా స్వామి. మన కళ్యాణం అయిన తర్వాత దేవాలయానికి వెళ్లాల్సిందేగా. అర్చకులు ఎవరైతే దానికి ఉన్నారో వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఉందని నేను అంటున్నానండి.
ఉంది
డబ్బే ప్రధానం కాదు కదా, ప్రతిదానికి డబ్బే ప్రధానం కాదుగా.
ఉంది. అయితే కుటుంబ పోషణ కూడా ఇవాళ
కుటుంబ పోషణ కాదండి, కుటుంబ పోషణకి అయ్యేటువంటి సౌకర్యాలు ఉన్నా కూడా ఆసక్తి చూపించటం లేదు. ఇవాళ ఏమైందంటే ప్రతిదానికి ఒక ఓవర్ అండి, ఓవర్ అయిపోయి ప్రతిదానికి ఎక్కువగా అమౌంట్ తీసుకుంటాం. జనాలు కూడా మితిమీరిన డబ్బు సంపాదించిన తర్వాత నీకు ఆ శాఖ ఉందనో ఈ ఆగ ఉందనో ఇవాళ మనం ఈ మండలంలోనే చూస్తున్నాం. ఇవాళ ఏ కార్యక్రమం చేసినా కూడా 1,00,000 రూపాయలు లేనటువంటి పరిస్థితి. అలాంటప్పుడు దేవాలయాలు మనుగడ లేకపోతే రేపు పొద్దున ఈ అర్చకులు ఏ దేవాలయాల్లో శాంతి హోమాలు చేస్తారు, ఏ దేవాలయానికి వీళ్ళు వివాహం చేసినటువంటి దంపతులను పంపిస్తారు, వీళ్ళు గృహప్రవేశం చేయాలన్నా కూడా మన దేవాలయానికి వెళ్ళి మరి ఆ స్వామివారిని దర్శించుకుని ఆ పటాలు తీసుకుని మనం గృహప్రవేశానికి రావాలి. అసలు ఆ దేవాలయాల మనుగడకే ముప్పు ఏర్పడితే వీళ్ళు గృహప్రవేశాలు, పెళ్లిళ్ళు, పేరంటాళ్ళు ఈ అర్చకులు ఎలా చేయగలుగుతారు?
అంటే వాస్తవంగా బ్రాహ్మణులు కూడా బ్రతకాలి, బ్రాహ్మణులు కూడా బతకాలి, వాళ్ళకు కూడా సరైనటువంటి పారితోషికం ఉండాలి, సరైనటువంటి అర్చక భృతి అనేటువంటిది ఉండాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు DDNS ధూపదీప నిత్య నైవేద్య స్కీమ్ అని ఒకటి ఏర్పాటు చేశారు. దానికి అనుసంధానంగా గోత్రనామాలను, లేకపోతే విశేష పునర్వసు నక్షత్రాలను, శ్రవణ నక్షత్రాలను ధర్మకర్తలు కూడా ఇంకో కొద్దిగా ఆలయంలో కార్యక్రమాలు అనేటువంటి చేసి భక్తులందరినీ కూడా భాగస్వాములు చేసి దాని ద్వారా కొద్దిగా ఏదైనా పారితోషికం ఇంకా కొద్దిగా అదనంగా చేస్తే ఇస్తే చేయటానికి అర్చకులు ఉన్నారనేటువంటి నా భావన. అంటే ఇప్పుడు వాస్తవంగా ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు పెట్టి దేవాలయాలు నిర్మాణం చేసినా కూడా దాన్ని ప్రాణప్రతిష్ఠ చేయడానికి ధర్మకర్తలు భయపడుతున్నారు.
అవును,
ఏం చేస్తున్నారంటే వాయు ప్రతిష్ఠ చేస్తున్నారు. ఎవరైనా అతి సామాన్యుడు కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు పసుపు కుంకుమ పూలు అన్నీ కూడా స్వామికి వాళ్ళ సంతృప్తిగా మనస్ఫూర్తిగా వాళ్లే వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళ స్వహస్తాలతో అలంకారం చేసుకొని ఆ టెంకాయ కొట్టి అసలు స్వామికి హారతి అది ఇచ్చి నీరాజన నమస్కారాలు అన్నీ ఇక్కడ చేసుకొని బయటకు వచ్చేసే విధంగా వాయు ప్రతిష్ఠ చేసేస్తున్నారండి దేవాలయం.
వాయు ప్రతిష్ఠ మాత్రం చేస్తారు.
ఇప్పటికే చాలా దేవాలయాలు అట్లా వాయు ప్రతిష్ఠ అయిపోతూనే ఉన్నాయి. ప్రాణ ప్రతిష్టలు చాలా తక్కువ. ఏదో ధర్మకర్తలు కాస్త మనం ఖర్చుకుండా పెట్టి మనం నిర్వహించగలము, మనం తప్పకుండా చెయ్యాలి అని కంకణం కట్టుకొని చేసే దేవాలయాల్లో అట్లా జరుగుతూ ఉంది. అవి కూడా నాకు తెలిసి ఒక 5-6 మాసాలకి అర్చకులు మారిపోతూ ఉంటారు, కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు, కొత్త కొత్త పద్ధతులు వస్తూ ఉంటాయి. ఒక అర్చకుడికి ఒక అర్చకుడికి పొంతనుండదు. ముందు వచ్చిన ఆయన వేరే విధానం చెబుతుంటాడు, తర్వాత వచ్చిన ఆయన అది అట్లా కాదండి, అట్లట్లా చేశారు మీరు, ఎట్లా చేయాలని చెబుతుంటారు. ఇవన్నీ కొన్ని కాంట్రవర్సీ అవుతుంటాయి. అందుకని ఈ ఆగమాలతోటి ఈ విధానాలతోటి అసలు ఏ ఆగమాన్ని మనం ఫాలో అవ్వాలి, ఇన్ని ఆగమాలు ఇన్ని విధానాలు అయితే తల బొప్పి కట్టేస్తుంది అనేటువంటి నిర్ణయానికి వచ్చేసారు ధర్మకర్తలు కూడా. ఆలయ నిర్మాణం ఏముంది, 10 మంది తలా ఒక చేస్తే నిర్మాణం అయిపోతుంది, దానికేం ఇబ్బంది లేదు. కాకపోతే అర్చకత్వం అనేటువంటిది కొద్దిగా ఇబ్బంది. కానీ మీరు అన్నట్లుగా మనుగడ కోల్పోతాయేమో అనేటువంటి ప్రమాదం కూడా, భయం కూడా ఉంది. కానీ హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరి మీద ఉంది కనుక అర్చక లోకం కూడా ఒకసారి కళ్ళు విప్పార చూసి దేవాలయాన్ని పరిరక్షించుకునేటువంటి భాగంలో కేవలం డబ్బే ప్రధానంగా కాకుండా కొద్దిగా స్వామివారి యందు భక్తి శ్రద్ధలు, స్వామివారి యందు వాత్సల్యం కలగజేసుకొని అర్చకత్వం చేస్తారని నేను అనుకుంటున్నాను.
అలాగే స్వామి, ఇవాళ అంటే భక్తుల్లోనూ అర్చకత్వంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. అంటే కొన్ని సమస్యలు మీన్స్ వాళ్ళు వాళ్ళు సృష్టించుకున్నవి. ఇవాళ కొన్ని దేవాలయాల్లో, అంటే కొన్ని ఏరియాల్లో కొన్ని దేవాలయాల్లో అర్చకుడికి ఆయన ఎంత అద్భుతంగా పూజ చేసినా ఒక 100 రూపాయలు ఆయన కానుకోవడానికి కూడా సందేహించేటువంటి పరిస్థితి. అంటే మన అర్చక స్వామి బ్రహ్మాండంగా ఇవాళ గ్రహణం వెళ్ళిన తర్వాత సంప్రోక్షణ చేసి తగ్గ ఆ దానాలు అవి తీసుకుని ఇది చేసినా కూడా ఆ భక్తులు కొన్ని ఏరియాల్లో కొన్ని సార్లు భక్తులు అంటే భక్తుల్లో ఉన్నటువంటి కొన్ని చర్యలు ఇవ్వటానికి కూడా ఆ భక్తులు ఆ అర్చకుడికి ఇవ్వటానికి కూడా కొంతమంది వెనకాడుతూ ఉంటారు. అదే భక్తులు ఏదో నీకు శాంతి పూజ చేయాలంటే 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు కూడా ఇస్తున్నారు. అంటే ఒక్కోసాట ఆ అర్చకుడికి భారీ నజరానాలు వస్తాయి, ఒక్కోసాట అర్చకుడికి ఏమీ ఉండటం లేదు. నేను మొన్న చంద్రగ్రహణం రోజునే నేను దీన్ని స్పష్టంగా నేను గమనించడం జరిగింది. ఒక్కొక్క అర్చకుడికి అద్భుతమైనటువంటి తాంబూలాలు వస్తే ఒక్కొక్క అర్చకుడికి ఏమి రాని పరిస్థితి. అది కూడా చాలా తీవ్రమైనటువంటి సమస్య ఉంది. దీని మీద అసలు భక్తులకి మీరు ఇచ్చే సూచన ఏంటి? అంటే మనం అర్చకులను కూడా మన దేవాలయాన్ని పరిరక్షిస్తున్న అర్చకుడిని కాపాడాల్సిన బాధ్యత కూడా, అతని భుక్తి చూడాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది, భక్తుల మీద కానీ ఆలయ ట్రస్ట్ మీద కానీ ఉందనేది నా అభిప్రాయం.
తప్పకుండా ఉంటుంది.
అది ఎందుకు చేయలేకపోతున్నారు, అది ఈ వ్యత్యాసాలు ఎందుకు వస్తున్నాయి అనేది నా ప్రశ్న.
అంటే ముఖే ముఖే సరస్వతి అంటే ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అవుతుంది, ఒకరిని చూస్తే మొట్టబుద్ధి అవుతుంది అని మనకి శాస్త్రమే ఉంది. అలా కాకుండా అర్చకస్య హరిసాక్షాత్ చరరూపి నసంశయ అని మనకి ధర్మం చెబుతుంది. అర్చకుడు ఏ అర్చకుడైనా ఒకటే, ఇక వారికే ఇవ్వాలి వీరికి ఇవ్వకూడదు అనేటువంటి విధానం వాళ్ళకు ఉండకపోవచ్చు. బహుశా నాకు తెలిసి భక్తులకు అలాంటివి మనం ఉంటాయని నేను అనుకోవటం లేదు. సమదృష్టే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దేవాలయము అంటే వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళాలనుకోండి, అసలు మామూలుగా పసుపు, కుంకుమ, టెంకాయి, హారతి కర్పూరం, అగరొత్తులు, అరటిపళ్ళు, పూలు, పూలమాల, అందులో ఆయన అలంకార ప్రియహో విష్ణుహో అంటారు కనుక ఆయన అలంకార ప్రియుడు. అసలు పూలమాల తీసుకోలేకపోతే ఒక తులసి మాల అయినా మనం తీసుకుని వెళ్ళి స్వామికి కైంకర్యం చేస్తాం. దేవాలయానికి వెళ్ళగానే అక్కడ టికెట్ ఉంటుంది, ఒక 20 రూపాయలు 30 రూపాయలు అది అవుతుంది. ఈ సామాగ్రి టికెట్ అయ్యేటప్పటికే మనకు సుమారుగా 100 నుంచి 150 రూపాయలు అవుతాయి. అక్కడ గుళ్ళోకి వెళ్ళి ఇక మళ్ళీ మనం జేబులో ఎత్తుక్కుంటూ ఉంటాం అనమాట. ఈ అర్చకుడికి ఏమి ఇవ్వాలి అనేటువంటి డైలమాలో పడిపోతాం.
అంటే అర్చకుడికి వచ్చేసరికి ఆలోచన వస్తాను స్వామి.
అదే అదే
నేను అనేది ఏంటంటే అర్చకుడికి ఒక 100 రూపాయలు ఇస్తే మనకి పోయేది ఏముండదు.
అవును,
ఆ రోజు ఆయన కుటుంబ ఇది జరుగుతుంది.
భక్తులు కూడా వాళ్ళు కూడా కొద్దిగా పెద్ద మనసు చేసుకొని కాస్త విశాలమైనటువంటి హృదయంతో ఒక 50 రూపాయలు 100 రూపాయలు అట్లా ఇస్తే కాస్త అర్చకుడు అనేటువంటి వాడు భగవంతుడిని నమ్ముకొని నమ్మకంగా చక్కగా అక్కడ ఆ దేవాలయాన్ని పరిరక్షించుకునేటువంటి బాధ్యత తీసుకుంటాడని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఇంకొక చిన్న సందేహం స్వామి, ఇప్పుడు కొంతమంది వాళ్ళ గ్రామాల్లో ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి విశిష్టమైన దేవాలయాలే ఉంటాయి. అంటే కనీసం 6-7 దశాబ్దాలు, కనీసం 8 దశాబ్దాలు, తర్వాత 100 ఏళ్ళు పూర్తయినటువంటి దేవాలయాలు కూడా ఉంటాయి.
శతాధిక దేవాలయం
ఉంటాయి. ఉన్నా కానీ పొరుగుంటి పుల్లకూరలాగా పక్కూరు గుడికి వెళ్తా ఉంటారు. అది అసలు అది ఏంటంటారు దాని మీద? అసలు ఫస్ట్ మన గ్రామంలో ఉన్నటువంటి స్వామిని దర్శించుకోవాలా, లేకపోతే మనం ఎక్కడో అంగు ఆర్భాటాలు ఉన్న దేవాలయానికి వెళ్తేనే స్వామి కరుణిస్తాడా?
అట్లా కాదండి. ముందు మన ఇంటిని మనం శుభ్రం చేసుకోవాలి. ముందు మన ఇంటిని శుభ్రం చేసుకొని తర్వాత బజార్లోకి రావాలి. కాబట్టి ముందు మన దేవాలయం, మన గ్రామంలో మన దేవాలయం మన ఇంటితో సమానం. దాని బాగోగులు కానీ దాని పరిరక్షణ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా కంకణం చేతబోని మనమే వాటికి కైంకర్య నిర్వహణ కోసంగా కష్టపడాలి. ఇప్పుడు భగవంతుడు భగవన్నారాయణాభిమతానురూప స్వరూప రూప గుణ విభవ ఐశ్వర్య శీలాద్యనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయనీం నిరవద్యాం దేవదేవ దివ్య మహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్య అనన్య శరణ శరణమహం ప్రపద్యే అని మనకి చెప్పారు. స్వామివారు అనేకానేక కళ్యాణ గుణాలు కలిగి విశ్వవ్యాప్తమై నిమిడీకృతమై ఉన్నాడు స్వామి. కనుక ఆయా రూపాల్లో ఆ స్వామివారు మన మన గ్రామాల్లో ఆయన సాక్షాత్కరించి మన చేత ప్రతిష్ఠించుకొని మన పూర్వీకుల చేత ఆయన అక్కడ స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కనుక మనం తప్పకుండా ముందు మన గ్రామంలో మన ఇంటి వాకిళ్ళ ముందున్న దేవాలయాన్ని మనం పరిరక్షించుకునేటువంటి బాధ్యత మనం ప్రతి ఒక్కళ్ళం తీసుకోవాలి. ఇప్పుడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఆ ముక్కోటి ఏకాదశి రోజున తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని వైకుంఠ ద్వారం ద్వారా ఆ రోజు దర్శనం చేస్తేనే మనకి ఉత్తమ గతులు కలుగుతాయి, మన పాపాలన్నీ పోతాయి, పుణ్యాలు కలుగుతాయి అనేటువంటిది చాలా తప్పు. అందరూ 1 లక్ష మంది 2 లక్షల మంది ఆ కొండ మీదకి వెళితే అసలు అక్కడెంత కష్టమో మనకెంత కష్టమో, చాలా అదంతా ఒక వ్యయ ప్రయాస అని నా అభిప్రాయం. మన దేవాలయంలో ఉన్న ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఆ రోజైనా కనీసం ఒక పూలమాల తీసుకువెళ్ళి స్వామివారికి వేసి ఆ పూలమాల అలంకారంలో ఆ స్వామిని మనస్ఫూర్తిగా మనం రెండు చేతుల కైమోడ్చి ఆ స్వామివారికి నమస్కరించి ఆ స్వామివారి ఆశీస్సులు ఆలయంలో ఉండేటువంటి అర్చక స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఒక శివరాత్రి వచ్చింది, అందరూ కాశీ వెళ్ళినా అందరూ శ్రీశైలం వెళ్ళినా పెద్ద ఉపయోగం ఏముండదు. ఎక్కడున్నా శివుడు శివుడే, ఎక్కడున్నా వెంకటేశ్వరుడు వెంకటేశ్వరుడే. ఆ అంశ అన్నమాట. కాబట్టి అసలు అట్లా దూరాభారాలు వెళ్ళటం అనేది ఒక అనవసరమైన వ్యయ ప్రయాస అని నేను చెప్తాను. ఉన్న ఊళ్ళో చక్కగా మంచి దేవాలయం ఉంది, దాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఉన్న ఊరిని బాగు చేసుకొని, ఉన్న ఊరిలో దేవాలయాన్ని బాగు చేసుకొని పక్క దేవాలయాలను చూస్తే బాగుంటుంది అనేది ఆ యొక్క అభిప్రాయం.
చాలా సంతోషం స్వామి. దేవాలయాలు పరిరక్షణతో పాటు అనేక హోమాలు, శాంతి పూజలు, యాగాలు, ప్రజలు సుఖశాంతులతో ఉండడానికి యజ్ఞయాగాదులు ఇవన్నీ కూడా సమదృష్టితో, అంటే పూజలు, యాగాలు, యజ్ఞాలు, గృహప్రవేశాలు, పెళ్లిళ్ళు, దేవాలయ పరిరక్షణ అన్నీ కూడా సమదృష్టితో అర్చక స్వాములు చూడాలని, దేవాలయాలను కూడా పరిరక్షించి మన గ్రామాలు అట్లాగే మన రాష్ట్రం సుభిక్షంగా, మన దేశం సుభిక్షంగా ఉండటానికి అర్చక స్వాములు తమ వంతు సహకారాన్ని అందించాలని, అట్లాగే మీలాంటి పెద్దలు దానికి కంకణం కట్టుకుని దేవాలయాల పరిరక్షణ కూడా ఒక బాధ్యతగా తీసుకోవాలనేది నా కోరిక.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
అవసరమైతే ఆలయ ట్రస్టీగా ఉండేవాళ్ళు ఇంకొక దాతనో ఇంకొకరినో ఎవరినో అడిగి ఒక అర్చక స్వామికి మనం వాళ్ళ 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 మన ఈ సమకాలీన పరిస్థితుల్లో ఇవాళ కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా పెరిగిపోయింది కాబట్టి వాళ్ళకు ఉండాల్సిన ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి.
అవును,
నేను కాదంటలేదండి. ఆ మెయింటెనెన్స్ కి ఉన్నా కూడా ఆసక్తి చూపించట్లా. మెయిన్ ఏంటంటే మెయింటెనెన్స్ కి సరిపడా జీతాలు ఇస్తున్నా కూడా ఆ దేవాలయంలో మనం 30 రోజులు వెళ్ళాలి కదా, ఇప్పుడు దీంట్లో అయితే 15 రోజులు వెళ్తే సరిపోతుంది కదా అనేటువంటి భావాన్ని అర్చక స్వాములు వదిలిపెట్టి దేవాలయాలను పరిరక్షిస్తూనే మిగిలిన యజ్ఞ యాగాది క్రతువులు కూడా వాళ్ళని చేసుకోవాలని, వాళ్ళకి కూడా ఆర్థికంగా సరిపడాలని అలాంటి వ్యక్తులు కోరుకునేది.
అవును, అవును,
కాబట్టి మీలాంటి పెద్దలు కూడా చొరవ తీసుకుని మీ హనుమ గాయత్రి బ్రాహ్మణ సంఘంలో ఈ విషయాన్ని మీరు పెట్టి దేవాలయ పరిరక్షణ కూడా మీరు కృషి చేయాలనేది మా కోరిక స్వామి.
తప్పకుండా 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 తప్పకుండా.